హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక రుచికరమైన చట్నీ చూపిస్తున్నానండి. అది టమోటా పచ్చిమిర్చి చట్నీ అండి. ఇది ఏ టిఫిన్లోకైనా మంచి టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ చట్నీ ఎలా చేయాలో మీకు ప్రాసెస్ చూపిస్తానండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక like ఇవ్వండి, subscribe చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల పల్లీలు యాడ్ చేసుకోండి. ఈ పల్లీల్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని స్టవ్ ఫ్రై చేసుకోవాలండి. చక్కగా ఫ్రై అవనివ్వండి. తర్వాత ఫ్రై అయినాక ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే గిన్నెలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వగానే చక్కగా వాష్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక 15 ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నానండి పచ్చిమిర్చి. మీ కారానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయినాక ఓ ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోండి. తర్వాత అదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని టమాటో ముక్కలను కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక 5 టమోటాలు తీసుకున్నానండి. ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటో ముక్కలు కూడా చక్కగా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని 2 మినిట్స్ ఉడికించండి. తర్వాత ఇందులో వాటర్ వచ్చినాయి చూడండి. ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలండి. చక్కగా టమోటాలు ఫ్రై అవ్వాలి. మళ్ళీ మూత పెట్టి చక్కగా ఫ్రై చేసుకోండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి, సాఫ్ట్గా ఉడికిపోయింది టమోటా కూడా. ఇప్పుడు ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఈ కొత్తిమీర యాడ్ చేయటం వల్ల ఈ పచ్చడికి మంచి రుచి వస్తుందండి. తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు యాడ్ చేసుకోండి. చక్కగా వాష్ చేసుకొని కొద్దిగా చింతపండు యాడ్ చేసుకోండి. ఆ వేడికి సాఫ్ట్గా అయిపోతుంది. ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, తర్వాత వెల్లుల్లి రెమ్మలు ఒక 10, తర్వాత జీలకర్ర 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. ఇదంతా చక్కగా గ్రైండ్ చేసుకోండి. మనకు రోల్ అవైలబుల్గా ఉంటే రోల్లో నూరుకున్న చాలా బాగుంటుందండి. ఇప్పుడు టమోటా ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. చింతపండు, టమోటా సాఫ్ట్గా అయిపోయింది, చక్కగా యాడ్ చేసుకోండి. ఇవి కూడా చక్కగా గ్రైండ్ చేసుకోండి ఈ విధంగా. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోండి. చూడండి, రుచికరమైన టమోటో పచ్చిమిర్చి చట్నీ రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీలోకైనా, దోశలోకైనా, గారెల్లోకైనా, వేడివేడి అన్నంలోకైనా నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే ఒక like ఇవ్వండి, నా ఛానల్ని subscribe చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.